ప్రతిరోజు సామెతలలో సెప్టెంబర్ ఇరవై ఐదవ తారీఖు సామెతలు ఇరవై ఐదవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు ఇవియును సొలోమోను సామెతలే యూదా రాజైన హిజ్కియా సేవకులు సేవకు వీటిని ఎత్తి వ్రాసిరి సంగతి మరుగు చేయుట దేవునికి ఘనత దేవునికి ఘనత సంగతి శోధించుట సంగతి బోధించుట రాజులకు ఘనత ఆకాశముల ఎత్తును ఆకాశముల ఎత్తును భూమి లోతును రాజుల అభిప్రాయమును రాజుల అభిప్రాయము

రాజు ఎదుట నుండి రాజు ఎదుట నుండి దుస్తులను తొలగించిన ఎడల అతని సింహాసనము అతని సింహాసనము నీతి వలన

తగ్గించుటకంటే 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 ఎక్కడికి ఎక్కిరమ్మని అతడు నీతో చెప్పుట నీకు మేలు కదా ఆలోచన లేక ఆలోచన లేక నీ పొరుగువాడు దాని దాని ఇక అంతమున అంతమున నీవేమి చేయదు అని నీతో అనునేమో వ్యాజ్యం ఆడవచ్చును గాని గాని పరుని గుట్టు బయట పెట్టకుము బయట పెట్టకుము బయట పెట్టిన ఎడల బయట పెట్టిన ఎడల వినువాడు వినువాడు నిన్ను అవమానపరుచునేమో నిన్ను అవమానపరుచునేమో అందువలన అందువలన నీకు కలిగిన అపకీర్తి నీకు కలిగిన అపకీర్తి ఎన్నటికీ పోకుండును సమయోచితముగా పలుకుబడిన మాట చిత్రమైన వెండి పల్లెములలో ఉంచబడిన బంగారు పండ్ల వంటిది బంగారు కర్ణభూషణ మెట్టిదో

అధికముగా త్రాగిన ఎడలా మాటి మాటిమాటికి నీ పొరుగువాని ఇంటికి వెళ్ళకుము అతడు నీ వలన విసికి నిన్ను ద్వేషించునేమో తన పొరుగువాని మీద కూట సాక్ష్యము పలుకువాడు వాడిగల అంబును పోలినవాడు విరిగిన శ్రమకాలములో ఆశ్రయించుట శ్రమకాలములోశ్రయించుట్రయించు విన పీలు కాలుతోను సమానము దుఃఖ చిత్తునికి పాటలు వినిపించువాడు చలి దినమున పైబట్ట తీసివేయు వానితోను సురేకారము మీద పోయు వానితోను సమానుడు నీ పగవాడు ఆకలి గొనిన ఎడలా వానికి వానికి భోజనము పెట్టుము దప్పి అట్లు చేయుట చేత వాని తల మీద నిప్పులు కుప్పగా పోదుహోవా అందుకు నీకు ప్రతిఫలం ఇచ్చును ఉత్తరపు గాలి వాన పుట్టించును కొండెగాని నాలుక దృష్టి కలిగించును గయ్యాలితో పెద్ద ఇంట నుండుట కంటే మిద్దె మీద ఒక మూలను నివసించుట మేలు నివసించుటూ దప్పిగొనినవానికి చల్లని నీరు నుండి వచ్చిన కలకలు చేయబడిన ఓటయు చెడిపోయిన బొగ్గయుటిమంతుడు దుస్తునికి లోబడుటయు మానములు తేనెన దిక్కముగా త్రాగుట మంచిది కాదు దుర్లభమైన సంగతి పరిశీలన చేయుట ఘనతకు కారణము ప్రాకారము లేక పాడైన పురుము ఎంతో పురుము ఎంతో తన మనస్సును వాడును అంతే ఇంతటితో సామెతలు ఇరవై ఐదవ అధ్యాయంలో ఉన్న ఇరవై ఎనిమిది వచనములు పూర్తి చేయబడినవి